హాయ్ ఫ్రెండ్, మీ పద్మ కిచెన్లోకి వచ్చేయండి. మరి ఆల్రెడీ నేను కిచెన్లోనే ఉన్నాను. చేపలు ఫ్రై చేసుకుందామా? ఇవి పెద్ద ముక్కలు. ఇవి వీటిని ఏం చేస్తానంటే చిన్న చిన్న పీసుల కింద చికెన్ ముక్కల్లా కోస్తాను. చూడండి మీరు. ఇవి ఈ 4 ముక్కలు ఫ్రై చేసుకుందాం. అల్లం ముందు అల్లం ఎల్లుల్లిపాయ నూరే మిక్సీ పట్టేసుకుందాం, నిమ్మకాయ పిండుకుందాం, చూపిస్తాను, వచ్చేయండి. మరి అల్లం మిక్సీ పట్టేసాను, అల్లం వేసుకుందాం. అయ్యో ఇలా చిన్న చిన్న పీసుల కింద కోసుకోవాలి చేప ముక్కలు. ఇలాగైతే ఉప్పు కారం బాగా పడుద్ది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది ఒక గంట సేపు చక్కగా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసాను. ముక్కలు చూసారా, చిన్న చిన్న ముక్కలు బాగున్నాయి. ఇవి బాగా ఫ్రై అవుతాయి, పకోడీ ముక్కల్లాగే ఉంటాయి సేమ్, అంతకన్నా బాగుంటుంది. చేప ముక్కలు అంటే పకోడీ అంటే బాగుంటుంది కదా. తగినంత కారం, సాల్ట్, పసుపు. ఆల్రెడీ కొద్దిగా వేసాను అల్లం పేస్ట్లో. ఇది చేపల మసాలా పులుసులోకి వేసుకోవడానికని తయారు చేశాను, కానీ పులుసు పెట్టుకుంటలేదు, ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఇంట్లో తయారు చేసిన చేపల మసాలా, జీలకర్ర, ఎల్లిపాయ, ధనియాలు, గసగసాలు కొంచెం వేసుకుందాం. ఇదేమో chicken powder, chicken masala ఇది. ఇది నిమ్మరసం. కొంచెం నూనె. ఇలా ఇదంతా కలిపేసుకుని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని భోంచేసే ముందు వేడి వేడిగా పకోడీ వేసుకుని ఏ రసం అన్నా పెట్టుకుని ఇంకింతే ఫ్రెండ్స్, ఇంకేమీ ఎక్కర్లేదు. మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ వేసుకుని దీంట్లో కొద్ది కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవటమే ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్లో అట్టు పెట్టేద్దాం. బాగా కలిసింది. ఉప్పు చూసుకోండి, చాలాపోతే మరింత వేసుకోండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసుకుందాం. ఇవి కూడా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈ మసాలా ఈ పచ్చిమిరకాయల్లోకి వెళ్ళి ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుందాం నంచుకోవడానికి. పచ్చిమిర్చి ఇలా మొత్తం కలిపేసుకుని ఎన్ని గంటలు ఊరితే అంత బాగుంటుంది. ఇదే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం మధ్యాహ్నం మాటలు వేసుకోండి, 3ంటికి 4ంటికి చక్క చాలా ఊరిపోయి చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అలాగా. నేను అలాగే ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా కలిపేసి ఈ పచ్చిమిర్చి ఉన్నాయి విడిగా వేయించుకోవాలి. ఈ నిమ్మకాయ రసం అది వేసాం కదా, పులుపు అది బాగా పీల్చుకుని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఈ ప్రాసెస్ ఇంతే ఫ్రెండ్స్. మీరు బాగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు కావాలితే, లేదంటే కొంత తక్కువగా ఫ్రై చేసుకోవచ్చు. చేపలు కదా, గమ్మున ఏగిపోతాయి, చేప ముక్కలు కదా. ఇంతే ఫ్రెండ్స్. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు Padma Dasari, మన ఛానల్ పేరు. మరి ఒక లైక్ వేసుకోండి. ఉంటాను, బాయ్.